పేరు ముత్యాల నాయుడు. నన్ను అందరూ కూడా ఏపీటీఎఫ్ ముత్యాల నాయుడు అని అంటారు. ఎందుకంటే నేను ఉద్యోగంలో జాయిన్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఏపీటీఎఫ్ సంఘంలోనే ఉండేవాడిని. కానీ ఈరోజు mlc ఎలక్షన్ పరిస్థితి చూసిన తర్వాత మా ఏపీటీఎఫ్ పరిస్థితి ఒక రాజకీయ రంగు పులుముకుందనే ఉద్దేశంతో నాకెంతో బాధ కలిగిస్తుంది. గతంలో ఏపీటీఎఫ్ సభ్యుడిగా రఘువర్మ గారు గెలవడానికి ప్రధాన పాత్ర యూటీఎఫ్ పోషించింది కాబట్టి ఈసారి యూటీఎఫ్ ప్రతిపాదించినటువంటి వ్యక్తికి ఏపీటీఎఫ్ సపోర్ట్ చేసినా బాగుండు, లేదా ఇండివిజువల్ గా ఏపీటీఎఫ్ సపోర్ట్ చేసి యూటీఎఫ్ సపోర్ట్ చేసినా బాగుండు. కానీ ఏపీటీఎఫ్ వెళ్ళి ఆ ఏపీటీఎఫ్ కి ప్రభుత్వం సపోర్ట్ చేయడం అనేది కూడా ఒక రాజకీయ రంగుతో ముడిపడి ఉందని చెప్పే ఉద్దేశంతో నేను యూటీఎఫ్ అభ్యర్థి అయినటువంటి కోరెడ్ల విజయగౌరి గారిని గెలిపించడానికి నా యొక్క అభ్యర్థన కూడా నా యొక్క స్నేహితుల్ని, బంధువుల్ని అందరినీ కూడా అడగడం జరుగుతుంది. ప్రస్తుత పరిస్థితి ఏంటంటే రాజకీయాలకు అతీతంగా ఉండాలి. వేపాడ చిరంజీవి గారు కూడా ఒక వాయిస్ మెసేజ్ ఇచ్చారు. ఏంటి ఇచ్చారు? కష్టకాలంలో టీడీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు మన రఘువర్మ గారు ఆదుకున్నారట. ఒక రాజకీయ పార్టీ కష్టకాలంలో ఉండేటప్పుడు ఒక ఉపాధ్యాయ ఉపాధ్యాయ ప్రతినిధిగా ఉన్నటువంటి mlc ఆదుకోవడం ఏంటి? రేపు ఉదయం టీడీపీ కష్టకాలంగా ఉండేటప్పుడు ఇప్పుడు గెలిచినటువంటి వ్యక్తి ఆదుకోవాలా? రాజకీయ ఒడిదుడుకులన్నీ వాళ్ళు చూసుకోవాలి, ఉపాధ్యాయ సంక్షేమం నుంచి మనం చూసుకోవాలి, అంతే తప్ప మనకి రాజకీయ పార్టీలకి ఎప్పుడూ కూడా ముడిపడి ఉండకూడదనే ఉద్దేశం నా మనసుకు కలిగింది. కాబట్టి ఈ రోజు నా ఏపీటీఎఫ్ మొదటి నుంచి ఉన్నప్పటికీ కూడా నేను ఈ రోజు కోరెడ్ల విజయ విజయగౌరి గారికి ఓటు వేయమని కూడా నేను అభ్యర్థిస్తున్నానని చెప్పి చెప్పడానికి నాకు గర్వంగా ఉంది.